హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Tejaswini vlogs. మేమైతే గుర్రంకొండకు వచ్చాము. కొండ చూడండి, gurramkonda కొండ. అది కోట ఉంది పైన, గోడలు కనిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వెనకాల భాగం, ముందర మహల్ ఉంది, చూపిస్తాను. మహల్కి వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మహల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, గోడలు ఎలా ఉన్నాయో, అప్పటి గోడలు. రండి లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉందో చూద్దాం. చూడండి, మెయిన్ గేట్ ఎంట్రన్స్ లేక వచ్చేసాము. గేట్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. ఓకే గాయస్, లోపలికి వెళ్దాం రండి. రండి ఫ్రెండ్స్, మహల్లోకి వెళ్దాం. మహల్ ఎలా ఉందో చూద్దాం, అప్పటి రాజు గారిది, రాణి గారిది. ఫ్రెండ్స్, రంగిణి మహల్ దగ్గరికి వచ్చేసాము. ఇది ఫ్రంట్ భాగము, లోపల ఎలా ఉందో చూద్దాం రండి, చూసేద్దాం. దిమ్మా రండి, ఎలా ఉందో చూద్దాము. స్టెప్స్ చూడండి, ఇవి కూడా రాళ్ళతోనే ఉన్నాయి. చూడండి, నా బంగారు తల్లులు ఇద్దరు నాకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు పైకెక్కి. ఒక్కొక్క రాయి ఎంతెంత ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా రంగిణి మహల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మహల్, చూడండి ఎలా ఉందో. చూడండి గదులు ఎన్ని గదులు ఉన్నాయో. ఓ my God, తలుపులు వేసేసారు. లోపల చూడండి ఎలా ఉందో, భలే బాగుంది అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదైతే స్నానం గది, బాత్రూము. అప్పట్లో ఎలా ఉందో చూడండి. ఈ కిటికీలు చూడండి భలే బాగున్నాయి. అంతా క్లోజ్ చేసింది, వాళ్ళు తెమ్మన్నా కూడా తీయలేదు. మహల్ అయితే క్లోజ్లో ఉంది.
ఏం చూపిలేకపోతాను. కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఒక్కొక్క దిమ్మి. ఇప్పుడైతే మనం పిల్లర్ సైజ్ కట్టేస్తాము, అప్పుడంతా మట్టితో చేసిందే. చూడండి ఎలా ఉందో. పైన చూడండి ఎలా ఉందో. ఇవన్నీ కొయ్యలు, ఇది పెంకు అని అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో. కానీ ఎందుకో క్లోజ్ చేసినారు, ఎప్పుడు తెరిసే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ ఎలా ఉందో. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాం, కానీ ఇప్పుడు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళని ఎందుకు వెళ్ళనివ్వలేదంటే అంతా డ్యామేజ్ అయిపోయిందమ్మా, అందుకే లోపలికి ఎవరిని అలో చేయలేదు అని చెప్తున్నారు. ఇవి కూడా స్టెప్స్ అన్ని రాళ్ళతో కట్టినటివే. చూడండి ఎలా ఉన్నాయో. పైకి అయితే వచ్చేసాము. పైన చూడండి డిజైన్ ఎలా ఉందో. పిఓపి అని పెట్టించుకుంటాం మనము. అప్పట్లోనే ఎంత డిజైన్ ఉందో చూడండి.
బాగా పెట్టు
డిజైన్ భలే బాగుంది కదండి. చూడండి ఈ గోడలు చూడండి, ఒక్కొక్కటి ఎంత ఉన్నాయో, తలుపు ఎంత ఉందో, గోడలు ఎంత ఉన్నాయో చూడండి అప్పటి గోడలు.
మనం బాగా.
ఇదంతా సున్నము మట్టితో చేసింది గోడ. చూడండి ఫ్రెండ్స్ తాల్వారం మాదిరి ఎలా ఉందో. ఈ కొయ్యలు చూడండి ఎలా ఉన్నాయో, అంతా టేకు కొయ్యి. నిజంగా మహల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మదనపల్లి రాయచోటికి మధ్యలో ఉంది. వచ్చి చూసేయండి, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక గది ఉంది. ఆ గదికి ఈ గడి చూడండి ఎలా ఉందో. అమ్మో రావట్లేదు ఇది. అయినా ఇవి ఎక్కువ సినిమాలలోనే చూసాం, నేనైతే ఫస్ట్ టైం చూడడం ఈ గడి. ఇప్పుడు చూపింది ఇప్పుడు చూపించింది అటు సైడు, ఇంకోటి ఇటు సైడ్. చూడండి ఎలా ఉందో. మొత్తం కొయ్యితో కట్టిందే ఫ్రెండ్స్ బండ. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇట్లంతా డ్యామేజ్ అయిందని లోపలికి ఎవరిని అలో చేయటం లేదు. ఇప్పుడు పైన చూపించాను కదా ఫ్రెండ్స్, ఇదంతా కింద. కింద చూడండి సేమ్ అలానే ఉంది. ఇది మొత్తం కింది పక్క ఫ్రెండ్స్. కింద పైన ఎలా ఉందో సేమ్ అలానే ఉంది కింద. కింద మాత్రం భలే చల్లగా ఉంది ఫ్రెండ్స్, పైకంటే కూడా.
ఇది అంతా కింద సైడ్. ఇప్పుడు కిందనే అటు సైడ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. వెనక సైడ్ చూడండి ఫ్రెండ్స్, గది ఎలా ఉందో, భలే బాగుంది. ఇది కింద వెనక సైడు బండ చూడండి. మన పూర్వీకులు దీంట్లో ఏదో రాసున్నారు కానీ మనకు అర్థం కాదు. నిజంగా బండ మీద భలే రాశారు, అక్షరాలు కూడా నీట్గా కనిపిస్తున్నాయి. పెద్ద బండ ఫ్రెండ్స్ ఇది కూడా. ఇదంతా కింద బ్యాక్ సైడ్ ఇది మొత్తం. ఇప్పుడు వంటగదికి వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే వంటగది. మహల్లో రాణులకు అందరికీ ఇక్కడే వంట చేసేవాళ్ళంట. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది కూడా ఇది కూడా ఈ గోడ కూడా అంతా మట్టితో చేసిందే. వర్షం పడితే కారి ఈ మట్టి కారిపోకుండా ఈ బండలు పెడతా అన్నారు అప్పుడు. మా ఇంటికి కూడా ఇట్లే ఉన్నాయి. రోలు రోలు చూడండి. లోపలికి వెళ్దాం రండి. లోపల చూడండి ఎలా ఉందో. చూడండి వంట ఇక్కడే చేసేవాళ్ళు, కానీ ఇక్కడ పొయ్యి పెట్టేసి పొగ్గు కూడా చూడండి లోపల ఎలా ఉందో. పైకి పొగంతా బయటకు వెళ్ళిపోయేట్టుగా ఎలా పెట్టారు. అప్పట్లోనే ఇలా ఉన్నాయంటే అబ్బా. ఇక్కడే వెనకాల ఇంకొకటి ఉంది గది, చూద్దాం రండి.
నేనేనా?
ఇది ఒక గది, ఇంకొక గది ఉంది చూద్దాం. ఇది ఇంకొక గది చూడండి ఎలా ఉందో. నిజంగా మహలే మహల్, మొత్తం రాతి కట్టడమే. చూడండి పైన అయితే ఒక గుడి ఉందంట, క్లోజ్లో ఉంది అని చెప్తున్నారు. వెళ్ళలేకపోతున్నాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూస్తాను, వెళ్ళడానికి ట్రై చేస్తాను. కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.